योपाम् पुष्पम् वेद पुष्पवान् मृदान् पशुपान् भवति स चन्द्रवापान् पुष्पम् पुष्पवान् मृदावान् पशुपान् भवति एवम् वेदा पा वायतलम् वेदायत

को वै भाज राजतनो आगत न वान् भवति एवं वेदा पामागतनं वेदा आजतनवान् भवते सो वै तपन्नपामागत आयतनवान् भवते रामुष्यतपद आगतनं वेदा भवते नवान् वा आगत नजतनवान्वे वेदा भवती भाजनम वेद आगत नवान्वती रहायतन आगत नवान्वती चंद्रमस आजतम वेद आगत भवती भे चंद्रमस आयतनो आगत नवान्वतीगत वेद आजत नवान्वते छात्रि अगतन आजतनवान् भवते यो नक्षत्राणाम् आगतनं वेदा आजतनवान् नवान् भवते को वै नक्षत्राणाम् आगतनम् भाजत नवान् भवते एवं वेदाभाजतनं वेदा वा अपामायतनौ आगत नवान् भवति पर्जन्यस्यायतनं वेदा आगत भवति वो वै पर्जन्यस्यायतनौ आगत भवति एवं वेदा पामागतनं वेदायतनवान् भवते वा अपामागतनम् आयतनवान्

्रह्महान्तस्तरथ भूतेषु पुराया

గాతు విాతు విాతుం ఘాతు విాతుమితేత ఘాతుం ఘాతుమి మనసో మనసైతే మనస మనసస్పదే పతే మనసో మనసస్పదే పర ఇమమి పతే పత ఇమం ఇమం నోన ఇమమి

ఈనాటి గురువారంలో కార్యక్రమంలో భాగంగా శుభగ్రహ గురువు సంతాన కారకుడైనటువంటి గురువు ధనస్సు రాశి మీనరాశులకు అధిపతి అయినటువంటి గురువు అలాంటి గురువు రాహుతో కలిస్తేనే చండాలయోగం అలాంటి గురువు సింహరాశిలో ఉంటే సింహగురు దోషం అలాంటి గురువు కర్కాటక లగ్నానికి రాహువుతో ఉంటే చండాల కాదు పితృదోషంతో కూడా అలాంటి గురువే కొన్ని కొన్ని స్థానాల్లో అంటే మీనరాశిలో ఉన్నప్పుడు రాహువుతో కలిస్తే ఏ విధంగా ఉంటాడు అలాగే మకర రాశిలో నీత్యస్థితిలో కుజునితో కలిస్తే ఎలా ఉంటుంది ఇలాగా పితృదోషాల్లో ఆరు వందల రకాల కాంబినేషన్స్ ఉన్నాయి ఈ ఆరు వందల రకాల కాంబినేషన్ ఉండేటువంటి జాతకులు కో ఉంటారు అందుకే వారందరి గోత్రనామాలతో పాటు చక్కగా కార్యక్రమాన్ని జనవరి ఎనిమిదవ తేదీన రాహు కేతువుల పూజా కార్యక్రమంలో భాగంగా అక్కడి నుంచి అసలు శిశులండ కార్యక్రమం ప్రారంభమవుతుంది అయితే పదకొండవ తేదీన అది ఆ రోజున మార్గశిర అమావాస్య తిరిగి జనవరి నెలలో ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది అక్కడి నుంచి మాఘమాస కార్యక్రమాలు ప్రారంభమవుతాయి మాఘ అమావాస్య దాన్ని మౌని అమావాస్య దాన్ని థాయి అమావాస్య అంటారు ఆ రోజున ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన తిరుపతి నగరంలో సమీపంలో ఉన్నటువంటి రేణిగుంటలో రాజరాజేశ్వరి దేవస్థానం పదహారు రోజుల అమ్మవారి విగ్రహం గతంలోనే మనం డిసెంబర్ పదిహేడవ తేదీన ధను సంక్రమణ రోజునే అక్కడ మహాసవరాయగం చేయడం జరిగింది అక్కడే పబ్లిక్తో ప్రత్యేక రీతిలో కార్యక్రమత జరుగుతుంది ఆహుతులైన వారంతా కూడా చక్కగా విచ్చేస్తున్నారు కనుక రేపు రాహు కేతులకు సంబంధించింది ఎనిమిదవ తేదీన గోత్రనామాలతో కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ రేపటి కార్యక్రమంలో వారాధిపతి శుక్రుడు శుక్రుని యొక్క నక్షత్రాలు భరణి పుబ్బ పూర్వాషాఢ అంటే ఇక్కడ ఉన్నటువంటి కలశాలలో చంద్ర కలశాలవి అవి రోహిణి హస్త శ్రవణం ఇవి కుజున యొక్క కలశాల చిత్ర కనిష్ట మృగశిర ఇవి బుధుని యొక్క కలశాలు అంటే ఆశ్లేష జ్యేష్ట రేవతి ఇవి శుభగ్రహ గురువు యొక్క ఇవి పునర్వసు విశాఖ పూర్వావతర ఇవి కేతుగ్రహ కలశాలు అంటే అశ్వని మఖ మూలా నక్షత్రం కనుక రేపు ప్రత్యేకంగా శుక్రగ్రహ కలిశాలు ఆ తర్వాత శనిగ్రహ కలశాలు శనితో పాటు శనివత రాహు గనక రాహుగ్రహ కలిశాలు చివరులు మధ్యలో వర్తులాకార మండలంలో వేయించేసినటువంటి పితృ కారకుడిటువంటి రవి యొక్క మూడు అయినటువంటి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు అయిన తర్వాత తదుపరి ఎనిమిదవ తేదీన రాహుకాలంలో రాహుకు కేతుకాలంలో కేతువుకు ప్రత్యేక రీతిలో గోత్రనామాలతో అసలైనటువంటి కార్యక్రమం అంతా ప్రారంభమవుతుంది కనుక ఆ కార్యక్రమాన్ని తనివి తీరా వీక్షించడానికి ప్రయత్నం అంటూ చేయండి శుభం